Welcome to our channel. 25న శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఈ యొక్క రాశుల వారికి ధనయోగం రాబోతోంది. 26వ తేదీన శ్రీకృష్ణ జన్మాష్టమి. ప్రతి ఏడాది భాద్రపద మాసంలో కృష్ణపక్ష అష్టమి తిథి రోజు ఇది చేస్తుంది. జన్మాష్టమి అందరూ మొదటి రోజు జరుపుకుంటే రెండో రోజు వైష్ణవులు జరుపుకుంటారు. శ్రీకృష్ణుడికి కొన్ని రాశులు అంటే చాలా ఇష్టం. వృషభ రాశి, కర్కాటక రాశి, సింహరాశి, తులారాశి ఇష్టపడతారని జ్యోతిష్య పండితులు తెలియజేస్తారు. ఆయన అనుగ్రహం వల్ల ఆ రోజు వీరికి ఎంతో శుభప్రదంగా ఉంటుంది. జన్మాష్టమి సందర్భంగా వారికి ఏ విధంగా కలిసి వస్తుందో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు నిత్యం ఎదుర్కొంటున్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఆర్థికంగా అనేక ప్రయోజనాలను చూస్తారు. ఎటువంటి అనారోగ్యం నుంచైనా సరే విముక్తి కలుగుతుంది. కుటుంబ జీవితం ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న అపోహలు, అబద్ధాలు తొలగిపోతాయి. ఆర్థికంగా ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరం లేదు. పెద్దల ఆరోగ్యం కూడా బాగుంటుంది. వృషభ రాశి వారు అన్ని పనుల్లో మీరే విజయం అవుతుంది. జీవితంలో మంచి పురోగతి సాధిస్తారు. అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా సులువుగా విజయాలు సాధిస్తారు. జీవిత భాగస్వామితో చెప్పి పని చేసే పనుల్లో విజయవంతం అవుతుంది. దాంపత్య జీవితంలో భార్యాభర్తలిద్దరూ అన్యోన్యంగా ఉంటారు. పిల్లల నుంచి శుభవార్తలు అందుకుపోతూ ఉన్నారు. తులారాశి వారు అనుకున్న పనుల్లో సులువుగా విజయం సాధిస్తారు. ఎలాంటి పని చేపట్టినా డబ్బు సులువుగా మీ చేతికి అందుతుంది. ఎప్పటి నుంచో వేధిస్తున్నటువంటి అనారోగ్యపరమైనటువంటి సమస్యలన్నీ ఈ సమయంలో దూరం అవుతాయి. అనుకున్న పనులు చేపడతారు. వ్యాపారంతో పాటు వృత్తిలో ఉన్న వారికి, ఉద్యోగస్తులకి ఈ యొక్క సమయం అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ యొక్క రాశి వారికి ఎంత కష్టపడితే అంత అదృష్టం రాబోతుంది. సింహరాశి వారు రాశుల వారు శ్రీకృష్ణుని అనుగ్రహం సంపాదించి ధైర్యవంతులవుతారు. శ్రీకృష్ణునికి వీరు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇలా చేయడం వల్ల కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. చేపట్టిన పనుల్లో ఎదురవుతున్న ఆటంకాలు తొలగిపోతాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఆధ్యాత్మిక యాత్రకు లేదంటే విహారయాత్రకు కూడా కుటుంబ సభ్యులతో కలిసి వెళ్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.